ఈజిప్షియన్ జాతక ప్రకారం ఈ వారం వార ఫలాలు ఎలా ఉన్నాయో.
ఈజిప్షియన్ వారపు జాతకం ఆగస్టు 11-17, 2025. ఈ వారం ఈజిప్షియన్ జ్యోతిషశాస్త్రం మనకు దైవిక శక్తులతో మార్గనిర్దేశం చేస్తుంది. అంతర్గత శాంతి కోసం క్షమాపణ కోరుతుంది. బుద్ధిపూర్వక ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటుంది మరియు విశ్వసనీయ గురువుల నుండి మార్గదర్శకత్వం కోరుతుంది. మార్పుల మధ్య స్థిరంగా ఉండటంతో పాటు సృజనాత్మక వ్యక్తీకరణ హైలైట్ చేయబడింది. నిజాయితీ లోతైన సంబంధాలను పెంపొందిస్తుంది, అయితే ఆకస్మికత ఆనందాన్ని తెస్తుంది. లక్ష్యాల వైపు స్థిరమైన పురోగతి అనుకూలంగా ఉంటుంది. కృతజ్ఞత సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇంకా చదవండి. మమ్మల్ని అనుసరించండి. ప్రతి వారం మరచిపోయిన దేవాలయాలు మరియు కాలాతీత సత్యాల శ్వాసను మోసుకెళ్ళే పురాతన నైలు నది లయలోకి అడుగు పెట్టండి. ఈజిప్షియన్ జ్యోతిషశాస్త్రం మీ ఆధునిక ప్రయాణంలో రా, ఐసిస్, థోత్ మరియు మాట్ వంటి దైవిక శక్తుల శక్తిని అల్లుతుంది. ఈ పవిత్ర శక్తులు కేవలం అంచనా వేయవు; అవి మార్గనిర్దేశం చేస్తాయి, రక్షిస్తాయి మరియు మేల్కొలుపుతాయి. వారం గడిచేకొద్దీ, మీ చుట్టూ ఉన్న సూక్ష్మ సంకేతాలను వినండి. దేవతలు మాట్లాడుతున్నారు. అవగాహన, దయ మరియు శాశ్వత జ్ఞానం యొక్క నిశ్శబ్ద బలంతో ముందుకు సాగండి. మేష రాశి వారపు రాశి ఫలాలు మార్చి 21 – ఏప్రిల్ 19. ఈ వారం, మీరు నిశ్శబ్దంగా పట్టుకున్న పగలను వదిలేయండి. పట్టుకోవడం మీ ప్రశాంతతను అడ్డుకోవచ్చు. ఇతరుల పట్ల లేదా మీ పట్ల కూడా క్షమించే ఒక చిన్న చర్య మీ శక్తిని శక్తివంతమైన మార్గాల్లో మార్చగలదు. సంబంధాలలో, మృదుత్వం లోతైన అనుబంధాన్ని ఆహ్వానిస్తుంది. పనిలో, విషయాలను కొత్త హృదయంతో సంప్రదించండి. మీరు మర్చిపోవలసిన అవసరం లేదు, కానీ బరువును తగ్గించడం మిమ్మల్ని తేలికగా చేస్తుంది. శాంతి బలహీనత కాదు, ఇది స్వేచ్ఛగా శ్వాస తీసుకోవడానికి వేచి ఉన్న మీ బలం. వృషభ రాశి వారపు రాశి ఫలాలు ఏప్రిల్ 20 మే 20. ఈ వారం డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఆర్థిక రిస్క్ తీసుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. ఇప్పుడు తీసుకునే తెలివైన నిర్ణయం తరువాత మిమ్మల్ని కాపాడుతుంది. సంబంధాలలో, మీ ప్రశాంతమైన శక్తి ఇతరులకు మార్గనిర్దేశం చేస్తుంది. వృత్తిపరంగా, ఎప్పుడు ఆగిపోవాలో లేదా ముందుకు సాగాలో మీ అంతర్దృష్టి మీకు తెలియజేస్తుంది. దానిని వినండి.
విషయాలను సరళంగా ఉంచుకోవడం ద్వారా మీ శాంతిని కాపాడుకోండి. ఈ వారం పెద్ద ఎత్తుగడల కంటే స్థిరమైన అడుగులు మీకు సహాయపడతాయి. మిథున రాశి వారపు రాశి, మే 21 జూన్ 20. మీరు మీ వ్యక్తిగత లేదా పని పరిస్థితి గురించి అనిశ్చితంగా ఉండవచ్చు. ఈ వారం విశ్వసనీయ గురువు, పెద్ద లేదా స్నేహితుడిని సంప్రదించండి. వారి మాటలు మీ ఆలోచనలు చిక్కుకున్న చోట స్పష్టతను తెస్తాయి. మీ దగ్గర అన్ని సమాధానాలు ఉండవలసిన అవసరం లేదు. ప్రేమలో, లోతుగా వినడం వల్ల స్వస్థత కోసం స్థలం ఏర్పడుతుంది. మద్దతు బలహీనత కాదని నమ్మండి. ఇది బలానికి మరియు మెరుగైన దిశకు ద్వారం. చాలా ప్రకటనలతో విసిగిపోయారా? ఇప్పుడే ప్రకటనలు లేకుండా వెళ్ళండి. కర్కాటక రాశి వారపు రాశి, జూన్ 21, జూలై 22. ఈ వారం మీ ఆలోచనలు సృజనాత్మక శక్తితో ప్రకాశిస్తున్నాయి. అది కళ అయినా, పరిష్కారం అయినా లేదా కొత్త విధానం అయినా, దాన్ని పంచుకోండి. మీ సృజనాత్మకత మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా వెలుగుతుంది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మీ ఆలోచనా విధానం ద్వారా ప్రేరణ పొందవచ్చు. పనిలో మరియు సంబంధాలలో కూడా ఈ ప్రవాహాన్ని ఉపయోగించండి. మీ హృదయంలో ఉన్నదాన్ని అందమైన వాటి ద్వారా వ్యక్తపరచండి. పదాలు, సంగీతం, డిజైన్ లేదా నిజం అనిపించే ఏదైనా. మీ స్పార్క్ సానుకూల మార్పు గొలుసును ప్రారంభించవచ్చు. సింహ రాశి వారపు జాతకం, జూలై 23, ఆగస్టు 22.